నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ MAT twenty four news కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా భీమవరం పట్టణంలో టీడీపీ ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి ఘన నివాళి. టీడీపీ నాయకురాలు తోట సీతామహాలక్ష్మి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాములు తెలుగువారి ఆరాధ్య దైవం అన్నారు. నాయకులు మెంటే పార్థసారథి, కోళ్ల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ అమర్జీ పొట్టి శ్రీరాములు గారికి, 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 జోహార్ అమర్జీ పొట్టి శ్రీ
ఆంధ్ర రాష్ట్రం అవతరణ దినోత్సవం సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలంకృతం చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పూర్వం మన తెలుగు వారందరం కూడా మద్రాసు రాష్ట్రంలోనే, మద్రాసే మనకు ముఖ్యపట్నంగా ఉండేది. అక్కడ తెలుగు ప్రజలందరూ కూడా ద్వితీయ శ్రేణి పౌరులుగా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. దాన్ని మరి పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేసి మరి ఆయన ప్రాణాలను త్యాగం చేయడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని మద్రాసు నుంచి పంతొమ్మిది వందల యాభై మూడులో మరి మనకి ఆంధ్ర రాష్ట్రంగా కర్నూలు రాజధానిగా ఇవ్వడం జరిగింది. మరి ధర్మిల మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఆరు ఆ ప్రాంతంలో మరి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రం తెలుగు వారందరికీ ఒకే రాష్ట్రం ఉండాలని చెప్పి తెలుగు భాషా ప్రయుక్త రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్గా రూపాంతరం చెంది మన రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్గా హైదరాబాద్ రాజధానిగా మనం ఉండడం జరిగింది. మళ్ళీ ధర్మిల తెలంగాణ ఆ వేర్పాటు వాదంతో మళ్ళీ మనం విడిపోయి ఈ రోజున మరి ఈ పదమూడు జిల్లాలు.
శ్రీరాములు గారు మద్రాసు ప్రెసిడెన్సీలో ఉన్న మన తెలుగువారి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ఆయన అమర నిరాహార చేసి ఆయన పోరాట ఫలితమే అప్పుడు కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. ఆ రోజు మరి ఆయన త్యాగానికి ఫలితంగా తెలుగు వారందరూ కూడా ముందుగా కర్నూలు రాజధానిగా ఆంధ్రప్రదేశ్, తర్వాత రోజుల్లో మరి హైదరాబాద్ రాజధానిగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఒక నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగా హైదరాబాద్ రాజధానిగా తెలుగు రాష్ట్రం ఏర్పడ్డది. దానికి అన్నిటికీ కారణం మరి పొట్టి శ్రీరాములు అని చెప్పి చెప్పకరాకదు. ఆయన ఈ రోజు ఆంధ్ర అవతరణ దినోత్సవం సందర్భంగా భీమవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ మరి ఘనంగా నివాళులు అర్పించి ఆ విగ్రహాన్ని పూలమాల చేయడం జరిగింది. తెలుగు జిల్లా ఇన్ఛార్జి తోట సీతారామరాజు ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా రాబోయే రోజుల్లో కూడా పొట్టి శ్రీరాములు యొక్క త్యాగాన్ని మనం అందరం కూడా గుర్తించుకుని మరి ఈ కార్యక్రమాన్ని ముందుకి నారా చంద్రబాబు ముఖ్యమంత్రిగా, లోకేష్ బాబు గారు వాళ్ళు మరి వాళ్ళ నాయకత్వంలో పనిచేయాలని చెప్పి సందర్భంగా చేసింది. మరొక్కసారి పొట్టి శ్రీరాములు గారికి.
ఘనంగా నివాళులర్పిస్తున్నాం.